డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శ్రీగరభ్యో నమ హరిహే ఓం శ్రే మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతియే నమ శ్రీగరభ్యో నమ హరి అందరికీ కూడా నమస్కారం గణపతి నవరాత్రుల తదనంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి దీన్ని ఎవరు ఆచరించాలి ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి అసలు పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి ఎవరు ఈ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ముందుగా పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసి తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది దప్పి తీర్చుకోవడానికి నీళ్ళు మాత్రం ఇవ్వలేదట ఇవ్వకపోవడంతో ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివింద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలియకపోతే ఈ వక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి పైన ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు కర్ణుడి యొక్క అనుగ్రహంతో ఈ మహాలయ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసిన తిథి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రార్థకరములు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు నల్ల నువ్వులండి గుర్తు పెట్టుకోండి తెల్ల నువ్వులు పనికిరావు నల్ల నువ్వులు మాత్రమే పొటను వేలు నేలల్లో ముంచి నువ్వుల్లో ముంచి పడమరలగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా ఈ యొక్క గోరు అంచున నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల నుంచి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని సేకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తూ ఉంటారు అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కాని లేదా వస్త్రదానం కానీ లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరుములుతో నరంలో చచ్చిపోవయ్యా అని చెప్పి శాస్త్రంలో రాయడం జరిగింది కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారు వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ పక్షాలే ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి అవకాశం కలిగేటువంటి రోజు ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తత్పలుగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచన ఉంటే మీరు ఏ పడిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పిత్రులకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమర్లగా విడిచిపెట్టండి ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీనోవాదాలు పూర్తయ్యేసరికి అయిపోతాయి అందుకొరకే పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనేటువంటి నాణ్యం వచ్చింది మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు పిల్లవాడు లేకపోతే వాడి యొక్క పిల్లలు ఉండరు వంశం అభివృద్ధి చెందాలన్నా నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలను ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని వేలుతో నీళ్ళల్లో ముంచి వేలిని ఆ నీళ్ళలో ముంచినటువంటి బొటనవేలు నొల్లటి నువ్వులలో ముంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు ఆ విధంగా వారి యొక్క పేర్లు చెప్పుకుని తర్పణ చేయాలి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు వారికి వివాహం కాలేదు మరి వాళ్ళు తర్పణ చేయొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మడికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోంచేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో పెద్ద అమ్మాయికి అయిందండి అల్లుడుగా చేయొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తన మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు పది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి అంటే పార్థవదేహం ఎవరో తెలియనటువంటి పార్థవదేహానికి అంత్యం సంస్కృతులు కానీ లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభ సూచకం పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షించడానికి పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణ వదలడం నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయనకు కలగజేసే అవకాశం లభిస్తుంది కాబట్టి మాలైపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను తొమ్మిది గంటల యాభై నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై నిమిషాల నిమిషాలు తర్వాత మీరు తర్పలను విడిచిపెట్టండి శుభశ్వ శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేలా రక్షిస్తూ ఉంటాడు ఈశ్వరానుగ్రహం కలుగురే ఆపధామ భర్తారం ధతారం సర్వసంపధాం లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమా సర్వమంగళ మాంగళ్యే శివేశ్వర్యేత్రేవి నారాయణీ నమోస్తు అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఒక మేషమనే కాదు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా ఆరోగ్యం పడుతుందా సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఆటంకాలు ఏర్పడుతున్నాయా రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ అన్ని విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి ఎవరిని మనం పూజ చేయాలి ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవి మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ గురువు గారు ఎప్పుడో జనించాం అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం అదేవిధంగా మీ యొక్క ఫోటో ఆ రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు ఆరోగ్య సమస్యలు ఎప్పుడు బయటపెడతారు సంతానం ఎప్పుడు కలుగుతుంది అసలు జీవితంలో ముందుకు వెళ్ళేట అవకాశం ఉందా దీన్నే కొనసాగిస్తారా ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటిది ఈజీ అవుతుంది కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి అది కూడా గోచార రీచ మాత్రమే చెప్తున్నాను దీన్ని గుర్తుపెట్టుకొని గోచార రీఛ మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో కలిసి వచ్చేటువంటి విషయం ఎక్కువగా లభిస్తుంది విందు వినోదాల్లో శుభ కార్యక్రమాల్లో దైవ సంబంధితమైన కార్యక్రమాల్లో అధికంగా పాల్గొంటూ ఉంటారు మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది మీరైతేనే ప్రతి విషయాన్ని కూడా ఒక క్లియర్గా ఒక విధంగా ఒక పద్ధతిగా చేయగలుగుతారు అనేటువంటి నమ్మకంతో ప్రతి బాధ్యతను మీకు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఆ బాధ్యతని అంతే భక్తి శ్రద్ధలతో మీరు పూర్తి చేసి నలుగురు నోట కూడా మంచి వారికి మనం బాధ్యత అప్పచెప్పాం అనేటువంటి మాటను మీరు తెచ్చుకోవడం జరుగుతుంది కర్కాటక రాశి వారికి ఈ నెలలో రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఓరట కలిగి మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీలో మిమ్మల్ని నిలబెట్టడం ఈ ఈ విషయాలంతటి నువ్వే చూసుకో అని చెప్పి సమస్యలన్నీ కూడా మీకు అప్పచెప్పడం దాన్ని చకచక పూర్తి చేసేటువంటి నిమగ్నంలో ఉండడం జనాల్లో ఆదరణ పెరగడం అనేది జరుగుతుంది విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది తగ్గినా కూడా పర్వాలేదు కొన్ని కారణాల వల్ల లేకపోతే నేను చేసేటువంటి హెవీ వర్క్స్ వల్ల నేను కొంచెం రిలాక్స్ అవుతున్నాను అనేటువంటి మీలో మీరు రాయితీ పడి ఒక విధానంగా తర్వాత నెలలో మనం పుంజుకుందాం ఏం కాదులే అని మీలో మీరు సర్ది చెప్పుకునే అవకాశం ఎక్కువ లభిస్తుంటుంది వ్యాపారం ప్రారంభం చేయాలనే ఉద్దేశం ఉన్నవారు కర్కాటక రాశి వారు పరోక్షంగా చేయండి ప్రత్యక్షంగా చేయొద్దు అది కూడా మీరు చేసేటువంటి వ్యాపారం మాంసానికి సంబంధించి కానీ లేదా చేపలకు సంబంధించి కానీ వస్త్ర పరిశ్రమ కానీ కాస్మెటిక్స్కి సంబంధించి కానీ చేయండి మంచి లాభాలు పొందుకుంటుంటారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ మీరు ప్రారంభం చేద్దామనుకున్న వారికి ఈ నెల లాభించడం లేదు మీరు పెట్టు పెట్టుబడి నాశనం అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలో కర్కాటక రాశి వారు చేయొద్దు ఇక ఎవరైతే విదేశాలు వెళ్దాం అనేటువంటి కోరిక కుతూహలం ఉన్నారో వారికి మాత్రం ఒక మంచి అవకాశం అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు లభిస్తుంది చక్కగా మీరు అమెరికా కానీ ఇతర దేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం బాగుంది శ్రీకారం చుట్టుకోండి భార్యాభర్తల మధ్య కలహాలు జడుస్తున్నాయో అవి ఇంకా పెరిగేటువంటి అవకాశం లభిస్తుంది కోర్టు వరకు వెళ్లరు కానీ మీ యొక్క గ్రామంలోని పెద్ద మనుషుల మధ్యలో కూడా ఈ సంబంధం తెగదు ఇంకా వీళ్ళు విడిచిపెట్టేయండి అని మీకు ఇంకొక నెల వరకు కూడా సమయాన్ని ఇవ్వడం జరుగుతుంది తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో వంశపారపరంగా అది వచ్చే అవకాశాలు చాలా తక్కువగా కనబడుతుంది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళే ఎక్కువ లభిస్తున్నారు శత్రువులు అనేటువంటి వారు మిమ్మల్ని విడిచి వెళ్ళారు మళ్ళా తిరిగి వస్తారు మిమ్మల్ని శరణు వేడుతారు నేను మారిపోయాను నన్ను చూసుకో నేను ఎటువంటి ఇబ్బందులు కలగజేయనని నమ్మవలసిన మాటలు మాట్లాడుతూ ఉంటారు దయచేసి ఎవరిని నమ్మకండి ఇక విలువైనటువంటి వస్తువులు కానీ స్థిరాస్తులు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు తక్కువ ధరకి అమ్మేసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు ఎంత కష్టం ఉన్నా ఈ నెలలో కనుక స్థిరాసిని అమ్ముకుంటే మళ్ళా దాన్ని మీరు పుంజుకోలేరు కాబట్టి అలా ఆస్తి అమ్మేటువంటి అవకాశం వస్తే బినామీ మీద పేర్ట్టుకుని మీరు సంపాదించు మీరు స్థిరంగా ఉండండి కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్తులు అమ్మొద్దు ఇది గుర్తుపెట్టుకోండి ఇక ఆడబాడు విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశం లభిస్తుంది సంతానం సఫలమయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రిగా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి దగ్గర సంబంధమే లభించేటువంటి అవకాశం లభిస్తోంది ఖచ్చితంగా వివాహం అయ్యేటువంటి అవకాశం మా పిల్ల మా పిల్లాడు అనిపించుకునే అవకాశం అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా శుభ శుశీఘ్రంగా ఉంది ఇక మీరు ఏదైతే ఇంతకుముందు ఆరోగ్యమైనటువంటి సమస్యలు పడుతున్నారో అవి కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంది ఈ జుట్టుకు సంబంధించి కానీ లేకపోతే ఇక్కడ వెనక భాగంలో నరాలకు సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి చేతి నరాలు కానీ మెడ నరాలు కానీ పట్టేసేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి ఒక్కొక్కసారి నరం మీద నరం ఎక్కి కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది అది కూడా అక్టోబర్ పదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై ఐదు మధ్యలో జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ప్రమాదాలు మాత్రం శృతిలో తప్పుకుంటాయి ఇబ్బంది ఏమీ లేదు చిన్న చిన్న దెబ్బలతో మాత్రమే మీరు బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి ఈ నెలలో నేను చెప్పినవన్నీ కూడా గోచార రీత మాత్రం తెలియజేశాను వ్యక్తిగతమైనటువంటి కర్కాటక రాశి వారి వ్యక్తిగతమైన జాతకం తెలుసుకోవాలంటే కింద స్కోతులు నమ్మని సంప్రదించండి చక్కగా మీ యొక్క సమస్యలు పరిష్కారం లభిస్తుంది ఇక గోచార రీత్యా మీకు రెమెడీలు చెప్తున్నాను శ్రద్ధగా వినండి నిత్యము కూడా తెల్లటి పుష్పాలతో మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా అమ్మవారి దేవాలయంలో ఓం క్లీం మహా దేవ్యై నమః అని యాభై నాలుగు సార్లు చెప్పుకుని తెల్లటి పుష్పాలతో అర్చన చేసి అమ్మవారి ఎదుట నేతితో ఎర్రటి ఒత్తు వేసి దీపారాధన చేయండి ఇలా చేస్తే కనుక ఈ అక్టోబర్ నెలలో పరిపూర్ణమైనటువంటి మీ సమస్యల పరిష్కారం మీరు అడుగున పనులు చకచకా అవ్వడం ఇబ్బందులు లేకుండా మనసు ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఈ అక్టోబర్ నెలలో మీరు పొందుపుచ్చుకోవడం జరుగుతుంది